జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. తటవర్తి వీర రాఘవరావు గారికి, తటవర్తి రాజ్యలక్ష్మి మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనం జీవితంలో కష్టాలు ఉండడమే సహజమా, కానీ బాధలు లేకపోవడం అనేది అసహజం. అయితే ప్రపంచంలో ఉన్న అందరికీ కూడా కష్టాలు అనేవి ఉన్నాయి. మరి అయితే సోక్రటీస్ నుంచి వివేకానందుడి వరకు, అలాగే ఐన్స్టీన్ నుండి అబ్దుల్ కలాం వరకు కూడా కష్టాలు ఉన్నవారే. మరి వారికి కష్టాలు లేవా అంటే వారు కూడా ఎంతో కష్టపడి ఎదిగిన వారే. మరి వారిలో ఎప్పుడైనా ఆ కష్టాల వల్ల బాధ అనేది కనిపించిందా? మనం ఎవరమైనా చూసామా? మరి దీని అర్థం ఏమిటి? కష్టాలు వేరు, బాధ వేరు. కష్టం వేరు, బాధ వేరా అని మనం ఆలోచించవలసి ఉంది. మరి ఈ కష్టాలు మన చేతుల్లో ఉన్నాయా అంటే మన చేతుల్లో లేవు. అది ఒక సహజ ప్రక్రియ. మరి కొందరికి, ఒకతనికి ఒక కష్టం వచ్చిందంటే అతను ఎంతో బాధపడిపోతూ ఉంటాడు. అదే కష్టం మరొకరికి వస్తే, మరొకతనికి వచ్చినప్పుడు అతనిలో బాధ అనేది కనిపించదు. మరి కారణం ఏమిటి? ఇది మనం ఆలోచించవలసిన విషయం. ఒకరిలో బాధ కనిపిస్తోంది, మరొకరిలో బాధ కనిపించడం లేదు. మరి దానికి అర్థం ఏమిటి అనేది మనం ఇక్కడ గ్రహించాలి. ఈ కష్టం ఎక్కడి నుండి వస్తుంది? అది సహజ ప్రక్రియ. మరి ఈ బాధ అనేది ఎక్కడి నుంచి వస్తుంది అని మనం ఆలోచించాలి. ఈ కష్టం అనేది మనము అనుకున్నది జరగనప్పుడు, అనుకోనిది జరిగినప్పుడు మనకి కష్టాలు, బాధలు వస్తూ ఉంటాయి. మరి ఈ కష్టం వచ్చినప్పుడు బాధపడుతుంది ఎవరు అంటే దీనికి కారణం మన మనస్సు. కష్టం మన చేతిలో లేదు, అది ఎలాగో వస్తుంది. కానీ బాధ దేనివల్ల వస్తుంది అనుకున్నాము? ఈ మనస్సు వల్ల వస్తుంది. కాబట్టి మనం ఈ బాధ నుండి తప్పించుకోవచ్చు, ఎందుకంటే మనస్సు మన చేతుల్లో ఉంది కాబట్టి. ఇది ఫ్రెండ్స్, కాబట్టి మనము బాధలను మనము మన చేతుల్లోనే ఉంది కాబట్టి దాన్ని అధిగమించవచ్చు. కాబట్టి మనమందరము ఈ బాధలను మర్చిపోవాలి అంటే మన మనస్సును అదుపులో పెట్టుకోవాలి. ఇదే ఇక్కడ మనకి చెప్పినటువంటి భిన్నంగా ఆలోచించు అని చెప్పినటువంటి విషయం. జీవితంలో కష్టాలు ఉండడం సహజమే, కానీ బాధలు ఉండడం అనేది అసహజం అని ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను మీతో పంచుకున్నటువంటి జ్ఞానం. కాబట్టి కొత్త సంవత్సరం వచ్చింది అని ఊరికే సంబరపడిపోవడం కాదు, మనం ఎంత జ్ఞానాన్ని పెంచుకున్నాము, ఎంత భిన్నంగా ఆలోచిస్తున్నాము అని కూడా మనము తెలుసుకోవాలి. కాబట్టి అందరిలాగా ఉండడం కాదు, అందరిలో కంటే గొప్పగా మనం ఉండాలి, అందరిలో ఒకరిగా ఉండాలి, అందరినీ మించిన వారిలో ఒకరిగా ఉండాలి. అంటే మనం భిన్నంగా జీవించాలి, భిన్నంగా ఆలోచించగలగాలి. అంతేగాని అందరూ పూజలు చేస్తున్నారని ఆ గుళ్ళకు పరిగెట్టడం, చర్చికి పరిగెట్టడం, మసీదులకు పరిగెట్టడం, వెళ్ళి అక్కడ కష్టాలు, బాధలు, కోరికలు చెప్పుకోవడం కాదు ఫ్రెండ్స్. ఇంకా ఎంతకాలం ఆ మూర్ఖంగానే ఉంటాం, ఎంతకాలం అజ్ఞానంగానే బ్రతుకుతాము? ఈ సంవత్సరాలు గడిచిపోతున్నాయి, మనకి చావు దగ్గర పడుతుంది, కానీ అదే పద్ధతిని ఫాలో అవుతున్నాం. ఎంతకు మార్పు అనేది లేదా? ఎన్నాళ్ళని ఇలా పుడుతూ ఉంటాం, ఎన్నాళ్ళని చస్తూ ఉంటాం, ఎన్ని జన్మలు తీసుకుంటాం? మళ్ళీ జన్మ తీసుకుని మళ్ళీ అదే భార్య, అదే భర్త, అదే పిల్లలు, అదే కష్టాలు, అదే సమస్యలు. ఎన్ని జన్మలు ఎలా ఎత్తుతాం? విసుగనేది ఉండదా? చదివే తరగతే మళ్ళీ మళ్ళీ చదవాలంటే ఎంత కష్టమో, జీవించిన జీవితాన్ని మళ్ళీ మళ్ళీ పుట్టడం, చనిపోవడం చేసి అదే జీవితాన్ని మళ్ళీ గడపడం అంటే ఎంత బాధ. ఎన్ని జన్మలు వృధా చేసుకుంటాము ఇలా. కాబట్టి కొంచెం భిన్నంగా ఆలోచించండి, భిన్నంగా జీవించడం ప్రయత్నం చేయండి, చక్కని ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించండి, భగవంతుడి గురించి తెలుసుకోండి, ఆత్మ గురించి తెలుసుకోండి. ఆ భగవంతుడి నుంచి విడివిడిన అంశాలమే మనము కాబట్టి, మనం పరమాత్మ నుండి విడివిడిన ఆత్మలం కాబట్టి, మనము ఆయన వారసులం కాబట్టి, మన పిల్లలు ఎలా అయితే మనల్ని ఫాలో అయ్యి మనం చెప్పిన మాట విని మంచిగా ఎదుగుతారో, తల్లిదండ్రులుగా మనం ఎలా సంతోషిస్తామో, అలాగే ఆ పరమాత్మ కూడా మనము వారి యొక్క లక్షణాలను, వారి యొక్క తత్వాన్ని అర్థం చేసుకొని వారిలాగా జీవిస్తే ఈ ఆత్మ ఉన్నతి కోసం, ఆత్మ ఎదుగుదల కోసం మనం ప్రయత్నం చేస్తే ఆ పరమాత్మ కూడా మనకు తండ్రి లాంటి వారి కాబట్టి ఆయన కూడా ఎంతో సంతోషిస్తారు. కాబట్టి my dear friends, ఈ కొత్త సంవత్సరం నుండి ఒక కొత్త లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. ఒక కొత్త లక్ష్యం అంటే ప్రాపంచిక విషయాల మీద కాదు, ఆత్మ మీద, ఆత్మ జ్ఞానం మీద మనం చాలా శ్రద్ధ, తపన ఆ భగవంతుని పట్ల కలిగి ఉండాలి. అంతేగాని కోరికలు కోరడం, ప్రాపంచిక విషయాల మీద భోగాలతో ఉండడము కాదు. ఇది ఫ్రెండ్స్ నేను ఈరోజు మీతో పంచుకున్నటువంటి జ్ఞానము. ధన్యవాదములు. మీ అందరూ నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు చాలా సంతోషము. ధన్యవాదములు.